హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎస్బీఐలో అకౌంట్ ఉన్నవారికి అలర్ట్, మిస్ కాకండి. State bank of India S B I తన కస్టమర్లకి internet banking, retail merchant, YONO Lite, C N B, YONO business web and mobile app, YONO సర్వీసుల పైన అంతరాయాలు, షెడ్యూల్ మెయింటెనెన్స్ గురించి తెలియజేసింది. ఎస్బీఐ తన అధికారిక వెబ్సైట్లో పేర్కొన్న ప్రకారం ఇంటర్నెట్ బ్యాంకింగ్, యోనో లైట్, ఇతర సేవలు సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున ఉదయం ఒంటి గంట ఇరవై నిమిషాల నుండి రెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఐఎస్టీలో దాదాపు ఒక గంట పాటు షెడ్యూల్ మెయింటెనెన్స్ కారణంగా అందుబాటులో ఉండవు. అయితే ఈ సమయంలో యూపీఐ లైటు, ఏటీఎం సేవలు అందుబాటులో ఉంటాయని బ్యాంక్ తెలిపింది. ఎఫ్సిఐ ఎస్బీఐ వెబ్సైట్ ఇలా ఉంది. షెడ్యూల్ యాక్టివిటీ కారణంగా internet banking, retail merchant, YONO Lite, C I N B, YONO business web and mobile app, YONO సేవలు సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున ఉదయం ఒంటి గంట ఇరవై నిమిషాల నుంచి రెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఐఎస్టీలో తాత్కాలికంగా అందుబాటులో ఉండవు. ఈ కాలంలో యూపీఐ లైట్, ఏటీఎం సేవలు అందుబాటులో ఉంటాయి. ఆన్లైన్ లావాదేవీలు ముందుగా ప్లాన్ చేయాలని, అసౌకర్యాన్ని నివారించడానికి బ్యాంక్ యూజర్లకు సలహా ఇచ్చింది. National Payment Corporation of India website ప్రకారం యూపీఐ లైట్ అనేది వెయ్యి రూపాయల కంటే తక్కువ విలువ ఉన్న లావాదేవీలకు వేగవంతంగా, పిన్ను లేకుండా ప్రాసెస్ చేయడం రూపొందించిన చెల్లింపు పరిష్కారం. యూపీఐ లైట్ చెల్లింపు మోడ్కి సంబంధించిన లిమిట్స్ ఏమిటి? ఒక్కో లావాదేవీ గరిష్ట పరిమితి వెయ్యి రూపాయల వరకు ఉంటుంది. రోజుకు సంచిత వినియోగం పదివేలు. యూపీఐ లైట్ ఖాతాలు ఎప్పుడైనా అందుబాటులో ఉండే గరిష్ట బ్యాలెన్స్ ఐదు వేల రూపాయలు. నగదు ఉపసంహరణ, డిపాజిట్లతో పాటు ఎస్బీఐ ఏటీఎంలు కస్టమర్లు ఇతర లావాదేవీలను కూడా నిర్వహించడానికి అనుమతిస్తాయి. అయితే గ్రీన్ పిన్ కార్డు కోసం కొత్త పిన్ లేదా గ్రీన్ పిన్ సృష్టించడానికి పిన్ జనరేషన్ మీద ఉపయోగించవచ్చు. ఎస్బీఐ కస్టమర్లు తమ కార్డు పిన్ క్రమం తప్పకుండా మార్చడానికి సేవను ఉపయోగించవచ్చు. కాబట్టి రేపు ఏదైతే టైంలో మీరు లావాదేవీలు చేయాలంటే ముందుగానే ప్లాన్ చేసుకోండి.